హాయ్, హలో, నమస్తే. ఇవాళ స్పెషల్ పూరీలు.
మనం అరకిలో పిండి తీసుకుందాం. ఒక కడాయిలో కొంచెం నూనె వేద్దామండి. నూనె వేసి వేడి చేసుకుందాం కొంచెం. ఈ నూనె వేడి వేడి నూనె కొంచెం దీంట్లో వేసేద్దామండి. ఎందుకంటే సాఫ్ట్గా వస్తాయి, మళ్ళీ పొంగుతూ ఉంటాయి, మంచిగా సాఫ్ట్గా వస్తాయండి. వేసి కలుపు లేకుండా ఇట్లా కలుపుకుందామండి. పిండి కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కసారి పోయకుండా కొంచెం కొంచెం ఇలా నానబెట్టుకోవాలండి. సాఫ్ట్గా వస్తాయి పూరీలు, పొంగుతూ వస్తాయి. ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఇది పూరీల మీద చేసే కూర అండి. శనగపిండి, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, ఉల్లాకు, ఉల్లిగడ్డ. తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఇవన్నీ కట్ చేసుకోవాలండి. ఇలా అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత ఒక కొంచెం 2 జీరా, కొద్దిగా ఆవాలు, పచ్చిమిర్చి, కొంచెం వేగనివ్వాలండి. ఉప్పు వేసుకోవాలండి, సరిపడ ఉప్పు, పసుపు, కొంచెం దూరంగా వేయాలండి. ఇది పేస్ట్ కొద్దిగా టమాటాలు మెత్తగా ఉండాలండి. టమాటాలు టమాటా వేసుకొని కొంచెం కలుపుకుందామండి. కలుపుకొని కొంచెం కొంచెం ఉల్లాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని ఇది మగ్గే వరకు మూత పెట్టేద్దామండి.
పిండి కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి చిక్కగా, ఉండలు లేకుండా చూసుకోవాలండి. ఇట్లా జారుగా కలుపుకోవాలి, జారుగా ఇట్లా కలుపుకోవాలి. దగ్గరకు వచ్చేసిందండి. దీంట్లో సగం గ్లాసు వాటర్ వేసుకుందామండి. ఇది మరగనివ్వాలి కొంచెం. ఒక కరివేపాకు రెమ్మ వేసుకుందామండి, స్మెల్ మంచిగా వస్తుంది. ఇలా ఒక పొంగు వచ్చిందండి. దాంట్లో ఇది వేసుకుందాం, శనగపిండి వేసుకుందామండి. ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. కొంచెం మూత పెట్టుకుందామండి. ఇంకా కొంచెం నీళ్ళు వేద్దామండి. కొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి కొంచెం నీళ్ళు వేసుకుంటే కొంచెం లూజ్ వస్తుంది, బాగుంటుంది. మంచిగా ఉడకాలండి ఇది. ఒకసారి మూత తీసి చూద్దామండి. ధనియా పౌడర్ వేద్దామండి. వేసుకుందామండి. తక్కువ అయితే వేసుకోండి కొంచెం అండి. కొద్దిగా కొత్తిమీర చల్లుకొని దింపేద్దాం. ఇప్పుడు పూరీలు చిన్న చిన్న ఉండలు కలుపుతాం. ఇలా ఉండలు తీసుకోవాలండి అన్నీ. ఒత్తుకోవాలండి, బాగా గట్టిగా ఒత్తుకోకుండా సాఫ్ట్గా స్లోగా ఇట్లా ఒత్తుకోవాలి. బాగా పొంగుతూ వస్తాయి ఇట్లా ఒత్తుకుంటే. ఇలా పొంగుతూ రెడ్ కలర్లో రావాలి. చూడండి ఎలా పొంగుతున్నాయో. స్టైల్లో ఉంటాయండి పూరీలు, సాఫ్ట్గా ఇలా పొంగాలండి. చూడండి ఎలా పొంగుతున్నాయో. చూడండి ఎలా పొంగుతున్నాయి పూరీలు. చూడండి పూరీలు ఎలా పొంగుతున్నాయో. పూరీలు పూరీ కూర అయిందండి. చూడండి ఎంత ఎంత ఉబ్బినాయో పూరీలు, సాఫ్ట్గా. ఇలా తెంపితే కూడా స్మూత్గా ఇట్లా వచ్చేస్తుంది. చూడండి ఎంత ఇది ఉంటుంది.
మీకు తప్పకుండా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి మాకు.